Abhiruchi మీ Abiruchi.
మీ స్కిన్ ఎప్పుడు టోన్డ్గా ఉండాలి అంటే ఒక చక్కటి ఫేస్ ప్యాక్. బాదం పప్పులను నానబెట్టి పేస్ట్ చేసి అందులో కొద్దిగా గంధం పొడి కలిపి మీ ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా ఫ్రెష్గా టోన్డ్గా ఉంటుంది. ఇప్పుడు మరో చిట్కా. ఆడవాళ్ళు ఎక్కువగా హై హీల్స్ వేసుకుంటూ ఉంటారు. అప్పుడు పాదాల నొప్పులు వస్తూ ఉంటాయి, లేదా ఎక్కువగా నడిస్తే కూడా పాదాలు నొప్పేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు వేసి అలాగే కొద్దిగా నిమ్మరసం కలిపి పాదాలను అందులో ఉంచండి. పదిహేను నిమిషాల తర్వాత మీరే చూస్తారు పాదాల నొప్పులు మాయమైపోతాయి. స్కిన్ పైన డెడ్ స్కిన్ ఎక్కువ అవుతూ ఉంటే రింకిల్స్ వస్తూ ఉంటాయి. అయితే ముడతలు రాకుండా ఉండాలి అంటే స్కిన్ని ఎప్పుడూ ఫ్రెష్గా ఉంచుకోవాలి. మీ స్కిన్ చక్కటి గ్లోలో ఫ్రెష్గా ఉండాలి అంటే మంచి ఫేస్ ప్యాక్ మీకోసం. ముల్తానీ మట్టిలో గంధం పొడి, కొద్దిగా కర్పూరం, తర్వాత రోజ్ వాటర్ వేసి బాగా కలిపి ఫేస్ ప్యాక్ అప్లై చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ పై ఉండే డెడ్ స్కిన్ అంతా పోయి ఎప్పుడూ చాలా గ్లోయిగా ఉంటుంది. ఎక్కువగా పొల్యూషన్లో తిరగడం వల్ల, ఎండకి గాలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల జుట్టు చాలా బ్రిటిల్గా డ్రైగా తయారవుతూ ఉంటుంది. అయితే జుట్టుకి కోల్పోయిన ఆ స్ట్రెంగ్త్ తిరిగి రావాలి అంటే కొద్దిగా ఉసిరి ఇంకా నిమ్మరసం బాగా కలిపి హెయిర్కి ప్యాక్లా అప్లై చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తలస్నానం చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉండండి. అలా చేస్తే జుట్టుకి స్ట్రెంగ్త్ వస్తుంది, అలాగే చక్కటి షైన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మరో చిట్కా. పిల్లల్లో ఎక్కువగా ఇండైజెషన్ని చూస్తూ ఉంటాం. అయితే జీర్ణశక్తి సరిగా ఉండాలి అంటే రోజు ఒక కప్పు పెరుగు తినిపిస్తే సరిపోతుంది. డైజెషన్ కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ చాలా డ్రైగా అయిపోయింది అనుకోండి, అయితే దాన్ని పౌడర్గా చేసేయండి. గ్రేవీ కూరలు చేసుకునేటప్పుడు ఈ పౌడర్ అందులో వేయండి. ఇలా చేస్తే గ్రేవీ కూరలు చాలా టేస్టీగా ఉంటాయి, బ్రెడ్ కూడా వేస్ట్ అయిపోయినట్లు ఉండదు.
Abhiruchi మీ Abiruchi.